Welcome to mini blog. ఏంటి మినీ బ్లాగ్ అని సోఫాలు అవి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు అయితే సోఫా క్లీనింగ్ అయితే చేద్దాం అనుకున్నానండి. వాటర్లో కొంచెం బేకింగ్ సోడా, డిటర్జెంట్ లిక్విడ్ అది వేసాను. వేసి క్లాత్ అనేది నీట్గా అయితే క్లీన్ చేద్దాం కదా అని చేసుకుంటున్నాను. ఇవి కొని చాలా సంవత్సరాలు అయిందండి, కానీ మెయింటైన్ చేసుకుంటే చాలా ఏ వస్తువన్నా చాలా నీట్గా ఉంటుంది. నేనైతే కొంచెం వాటర్లో ఇవన్నీ వేసి కొంచెం బాగా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు ఎక్కి తొక్కి నార తీస్తారండి. ఎందులో హాలిడేస్ కదా, ఇంకా హాల్లో కూర్చొని టీవీలు చూడాలి అవి చేస్తుంటారు కదా, ఇంక దీని మీదే పడుకోవడం, దీని మీద తినడం గట్టా చేస్తుంటారు. ఇంక అందుకే ఇంకా చూస్తారు కదా అనేసి నీట్గా ఉంచాలి కదా అనేసి నేను నెలలో 2 టైమ్స్ అయితే ఇది కంపల్సరీ క్లీన్ చేసుకుంటాను. దీనికి మినిమం ఒక 1-2 అవర్స్ కేటాయించుకుంటానండి. ఇదైతే కార్లో వాడే అగోరా వాక్యూమ్ క్లీనర్ అయింది. ఇది ఆన్లైన్లో అయితే బుక్ చేశాడు. అయితే కొంచెం ఏదన్నా పోతుందేమో, కొంచెం కొంచెం ఏదన్నా ఉంటుందే బాగుంటుందేమో అనేసి సోఫాకి పెట్టి చూసారన్నమాట. బట్ నో యూజ్ అండి, అస్సలు యూజ్ అవ్వలేదు. దేనికి వాడాల్సింది దానికే వాడాలని తర్వాత.